Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ పునర్నిర్మాణ సభలు అనే పేరుతోటి సభలు పెడుతున్నది. పునర్నిర్మాణం అంటే మళ్ళీ అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కదా, ఆల్రెడీ kcr మనకు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలించిండు, బంగారు తెలంగాణ చేసిండు, దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం అని ఎట్లా?
తెలంగాణ ఇది కొండ నాలుకకు మందు పెడుతున్నట, ఉన్న నాలుక ఊసిపోయిందట. కొండ నాలుక అంటే కొండ నాలుకే కొంచెం మంట మంటుందని మందు పెట్టుకున్నారట. అది దానికి మందు పెడుతున్నట, ఉన్న నాలుక ఊసిపోయింది అన్నట్టు. మనం ఏమనుకున్నాం, తెలంగాణ వస్తే ఆంధ్ర పరిపాలన పోతుంది, ఒక దొరల పాలు అదే అది రాయలసీమ దొరలు, ఆంధ్ర పెట్టుబడిదారుల ప్ర ప్రభుత్వం పోతుంది, వాళ్ళ అజమాయిషి పోతుంది, వ్యాపారాల్లో కావచ్చు, రాజకీయాలలో కావచ్చు, మేధావులలో కావచ్చు, లేకపోతే మొత్తం ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో కావచ్చు, మనకు మనకే అధికారం వస్తుంది, మన ప్రజలకు ఆదాయం పెరుగుతుంది, ఒక సాధికారత వస్తుందని అంచనా ఉన్నది. నీళ్లు నిధులు నియామకాలు అంటే గదే, ఏదో నీళ్ళు వస్తే అందరం ఎదుగుతాం, నియామకాలు వస్తే అందరూ ఎదిగిపోతాం, మన ఉద్యోగాలు మనకు వస్తాయి. కాబట్టి ఆ రకంగా పునర్నిర్మాణం అంటే కేవలం చంద్రబాబు పోయి చంద్రశేఖర్ రావడం, లేకపోతే రాజశేఖర రెడ్డి పోయి చంద్రశేఖర్ రావడం, లేకపోతే రాజశేఖర రెడ్డి పోయి కేటీఆర్ వస్తే నీ పునర్నిర్మాణం కాదు కదా. యాజ్ it ఈస్గా ఉన్నటువంటి వ్యవస్థ కాదు. దీనిలో ఒక క్వాలిటేటివ్ గుణాత్మకమైన మార్పు ప్రజల యొక్క జీవన విధానంలో రావాలి, ప్రజాస్వామ్య విలువలలో రావాలి, అదేవిధంగా సామాజిక న్యాయం వల్ల రావాలి, తర్వాత విద్యా వైద్య రంగాలలో అందరికీ అవకాశాలు రావాలి. కాబట్టి ఈ పునర్నిర్మాణం అంటే భౌతిక నిర్మాణం కాదు, అది ఒక quality of life or status of life, ఆత్మగౌరవం అనేది ఒక దొరలకే ఆత్మగౌరవం కాదు. ఇది కింది స్థాయి, కులాల పరంగా కింది స్థాయి కావచ్చు, ఆర్థిక పరంగా కింది స్థాయిలు కావచ్చు, కింది స్థాయి అని కూడా అరే నేను నన్ను గౌరవిస్తున్నారు అనేటువంటి భావన వచ్చేటువంటి తెలంగాణ రావాలి. మరి అది ఎట్లా వస్తుంది? ఆర్థికపైన పరమైన మార్పులు రావాలి ఫస్ట్. అంటే వనరుల యొక్క పంపిణీ అనేది కొంత కింది స్థాయి వరకు కూడా వెళ్ళాలన్నమాట. అభివృద్ధి యొక్క ఫలితాలు కింది స్థాయికి పోవాలి. తర్వాత అవకాశాలు, విద్యా అవకాశాలు ఉన్నాయి. kcr వచ్చినాక కేజీ టు పీజీ నాణ్యమైన విద్య ఇస్తామని చెప్పిండు, వెయ్యిల సార్లు అన్నాడు. మేము కూడా చెప్పినాం, ఆయన చెప్పి మేము అడిగినాం, ఆయన చెప్పిండు, ఆయన చెప్పిండు కాబట్టి మేము కూడా మళ్ళీ చెప్పినాం. కానీ నాణ్యమైన విద్య కాదు, దుర్మార్గంగా వినాశనం చేసినటువంటి వ్యవస్థను చూపించినాం. అంటే ఒక్క స్కూల్లో చదివిన పిల్లగానికి పదో తరగతి చదువుతా కూడా ఏడో ఎక్కం రాదు.
ఐదు ఎక్కం రాదు, లేకపోతే ఒక సెంటెన్స్ కూడా తెలుగులో రాయలేకపోతాను, ఇంగ్లీషులో రాయలేకపోతాను. పదో తరగతి చదివేటోడు కూడా వాని పేరు వాడే రాయని పరిస్థితి చాలా స్కూళ్ళల్లో ఉన్నది. అంటే విద్యలో నాణ్యత పూర్తిగా విధ్వంసం అయిపోయింది. ఎందుకంటే నువ్వు నియామకాలు లేవు, నియంత్రణ లేదు, స్కూల్లో ఒక అటెండర్ లేడు, ఒక శానిటేషన్ లేదు, ఓ నీళ్లు పోసేటోడు లేడు. కనీసం ఆడపిల్లలు పొద్దున తొమ్మిదింటికి పోతే సాయంత్రం ఐదు దాకా కూడా మూత్రం పోకుండానే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కడ కూడా మూత్రశాలలు లేవు. పంతులు ఒక్క టీచర్ ఐదు తరగతులు చెప్పాలి. ఈ మూల కో తరగతి, ఆ మూల కో తరగతి, ఆ మూల తరగతి, ఈ మూల కో తరగతి, మధ్యన ఒక తరగతి, ఒకటే హాల్లో ఒకటే టీచరు. ఇది ఏంటిది? ఇది మృదంగమా ఏమన్నా అష్టావధానమా? కాబట్టి ఒక్క టీచర్ ఐదు క్లాసులు చెప్పేటువంటి విద్య kcr నెలకొల్పిండు. అట్లనే మొత్తం చెత్తులు కూలి మీద పడతాను ఈ పోరగాళ్ళ మీద. ఏది భవనాలు, వెనకటి భవనాలు చెత్తులు కూలి మీద పడుతున్నాయి, బలులు మీదకి వచ్చి పడతాయి. పాసుట్టు కొన్ని స్కూళ్ళలో పోతే పాసుట్టు దులిపే పరిస్థితి లేదు. పోరగాళ్ళే మొత్తం ఊక్కోవాలి, ఆ టీచర్లే వాళ్ళే పోయి మంచినీళ్ళు తెచ్చాడ పోయాలి. ఇటువంటి వ్యవస్థ ఉన్నది. అసలు టీచర్లు చదువు చెప్తారా లేదా చూసేటువంటి నియంత్రణ ఎంఈఓలు లేరు ఎక్కడ కూడా. అన్ని మండలాలన్నీ కూడా ఎంఈఓలు లేకుండానే వారు నియంత్రణ లేరు. ఆంధ్ర ఇన్ఛార్జీలు ఒక్క హెడ్ మాస్టరు పది మండలాలకి ఇన్ఛార్జి. నియంత్రణ ఎక్కడ జరుగుతుంది? ఏ టీచర్ ఎక్కడ చదువు చెప్తాడు, ఎక్కడ ఉన్నాడు, ఉన్నాడా లేడా, వచ్చినా చూసే గతే లేదు. కాబట్టి ఇట్లాంటి విద్యను ఇట్లా చేసిండ్రు. యూనివర్సిటీలు మూడు సంవత్సరాలు వీసీలు లేకుండా ఐఏఎస్ ఆఫీసర్లనే ఇన్ఛార్జ్ వీసీలు వేస్తే వాళ్ళకి సెక్రటేరియట్ నుంచి బయటకు పోయేది లేదు, ఆడ పాఠాలు చెప్తారా లేదు చూసి లేదు, రీసెర్చ్ జరిగిందా, టీచింగ్ జరిగిందా, వాళ్ళ పిల్లలకు చదువు చెప్పిండ్రా, హాస్టల్లో భోజనం పెట్టిండ్రా లేదా, నాణ్యమైన విద్య ఉన్నదా లేదా. మూడు వందల యాభై మంది ఉన్న కాకతీయ యూనివర్సిటీలో kcr వచ్చినాక యాభై మంది అయ్యారు, మూడు వందల మంది రిటైర్ అయిపోయారు, ఒక్క అదనపు టీచర్ని కూడా వాళ్ళు అపాయింట్ చేయలేదు. కాబట్టి ఈ రకంగా యూనివర్సిటీలు, కాలేజీలు, స్కూళ్ళు అన్నీ సర్వనాశనం చేసిండ్రు. కాబట్టి ఒక నాణ్యమైన విద్య అనేది సగటు మనిషికి అవసరం. గుడిసెలో ఉన్న వాని పిల్లడు కూడా మంచి స్కూల్లో చదవాలి, గుడిసెలో ఉన్న పిల్లగాడు దిక్కుమైన స్కూల్లో చదవాలి. kcr మనోడు పోయాం పది లక్షల రూపాయల ఫీజు ఉన్న దాంట్లో ఇది ఎట్లా అందరికీ సమానమైన విద్య అవుతుంది? ఇది ఏ రకంగా సామాజిక విద్య, సామాజిక న్యాయాన్ని ప్రతిపాదిస్తుంది? అంటే తెలంగాణ పునర్నిర్మాణం అంటే విద్యావకాశాలు, ఉద్యోగ అవకాశాలు మెండుగా ప్రజలకు రావాలి. నువ్వు నాణ్యమైన విద్య ఇయ్యి. ఈ రాష్ట్రంలో కాకుండా పక్క దేశ పక్క రాష్ట్రాల్లో నౌకరు చేసుకుంటారు, ఈ దేశంలో కాకుంటే వేరే దేశాలకు పోతారు. పూర్తిగా అధ్వానమై టీఆర్ఎస్కు భక్తులుగా, చెంచాలుగా, రౌడీలుగా తయారు చేయడానికి నువ్వు స్కూళ్ళను నాశనం చేసినవా, లేదా యూనివర్సిటీలను నాశనం చేసినవా? కాబట్టి పునర్నిర్మాణం అంటే విద్యారంగాన్ని నిర్మాణం చేయడం. పునర్నిర్మాణం అంటే ఈ రాష్ట్రంలో ఆకలి చావులు ఉండేటువంటి వ్యవసాయం అంటే కౌలు రైతులు ఎనిమిది వేల మంది చచ్చిపోయారు. దేనికి చచ్చిపోయారు? కౌలు రైతులు అంటే భూమి లేని వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు రైతులే కాదు, వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళకి పైసలు ఇచ్చేది లేదు, సాయం చేసేది లేదు చెప్తావు. కాబట్టి వ్యవసాయము సంక్షోభం నుండి బయటపడాలి. అదే రకంగా అనేక జిల్లాలు కూడా ఉన్నాయి. మంచిర్యాల నుంచి మొదలుపెట్టి ఇట్లా గోదావరి బెల్ట్ ఎంబడి ఖమ్మం, అటు దేవరకొండ, అటు నుంచి పోతే ఈ మహబూబ్నగర్ జిల్లాలు చాలా దాదాపు ముప్పై మూడు కొత్త జిల్లాల్లో ఇరవై ఐదు జిల్లాలు వెనుకబడిపోయినాయి. అభివృద్ధి చెందిన జిల్లాలు ఏంటంటే రంగారెడ్డి జిల్లాలు, మెదక్ జిల్లాలు తప్ప మిగిలిన జిల్లాలన్నీ నాశనం అయిపోయినాయి. ఈ పదేళ్ళు మొత్తం భూములన్నీ ప్లాట్లు అయిపోయినాయి. పెద్ద పెద్ద రోడ్లు వేసుడు, ప్లాట్లు చేసుడు, పైసలు సంపాదించుకున్నాడు. కానీ ఎక్కడ కూడా ఒక్క పట్టుమని పది మంది పనిచేసే ఇండస్ట్రీని ఈ ప్రభుత్వం పెట్టలేదు. కాబట్టి ఒక వ్యవస్థలో పారిశ్రామిక రంగం అభివృద్ధితోటి మాత్రమే ఉపాధి పెరుగుతుంది. కానీ రియల్ ఎస్టేట్ తోటో, లేదా హోటళ్ళతోటో, ఈ బెల్ట్ షాపులతోటో, లేదా గంజాయి అమ్మిడితోటో ఇటువంటి వాటితోటి అది ఉపాధి పెంచేది కాదు. ఇప్పుడు జరిగేదంతా కూడా ఒక దళారి వ్యాపారంలో ఉపాధి పెరుగుతుంది. దళారి వ్యాపారం కాదు, మనుషులను చంపే వ్యవస్థను నడుపుకుంటా, ఈ సారా అమ్ముకుంటా, బ్రాండీ అమ్ముకుంటా, ఇదే వ్యవస్థ ఇదే అభివృద్ధి అని చూపించేటువంటి విధానం ఈ పదేళ్ళు జరిగింది. అలా కాదు, వ్యవసాయము, పరిశ్రమల యొక్క అభివృద్ధి, విద్యారంగం యొక్క అభివృద్ధితోటి ఒక విలువ కలిగినట్టు కలిగినటువంటి సమాజాన్ని నిర్మాణం చేయాలి. అవినీతి లేనటువంటి ప్రభుత్వం నడవాలి. ఇగో ఇవి ప్రజలు కోరుకున్నది. ఇది పునర్నిర్మాణం.
అంటే ఇప్పటి వరకైతే తొమ్మిదిన్నర సంవత్సరాలుగా మేము చాలా ఆస్తులు సంపాదించాము, ఆస్తులు కూడబెట్టామని చెప్పేసి చెప్తున్నారు. అసెట్స్ సంపాదించి పెట్టినాం కదా, బంగారు తెలంగాణ అయినట్టు కదా అని చెప్పేసి అని అంటున్నారు. మరి మళ్ళీ పునర్నిర్మాణం ఎందుకు అని అనేది డౌట్ కదా.
అంటే వీళ్ళు ఏం చేశారంటే అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం కాంట్రాక్టర్లను, కార్పొరేట్ వ్యవస్థలు ఉన్నటువంటి medical college, medical hospitals, medical కాలేజీలు, కార్పొరేట్ యూనివర్సిటీలు, కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ వ్యాపారాలు ఉన్న వాళ్ళందరినీ రాజకీయంలో తెచ్చుకున్నారు. రియల్ ఎస్టేట్లో పెద్ద దిగ్గజాల లాంటి వాళ్ళని రాజకీయాలను తెచ్చుకున్నారు. ఫార్మసీ కంపెనీల వాళ్ళు రాజకీయాలను తెచ్చుకున్నారు. గ్రానైట్ కంపెనీలు నడిపేటోళ్ళని రాజకీయాలను తెచ్చుకున్నారు. వాళ్ళను అధికారంలో తీసుకొచ్చి పెడితే ఉసుకంతా ఎత్తుకపోతూనే ఉన్నారు, బొగ్గంతా ఎత్తుకపోతూనే ఉన్నారు, భూమిలో ఉన్న అనేక రకాల వనరులన్నీ కూడా ఎత్తుకపోతూనే ఉన్నారు. హైదరాబాద్ చుట్టూ ఉన్న విలువైన భూములన్నీ కూడా సొంతం చేసుకున్నారు. వాళ్ళు ధనవంతులు అయిపోయారు. అయితే వాళ్ళు ఒక పది కోట్ల రూపాయలు విలువ లేనటువంటి ఆస్తులు లేనటువంటి వాళ్ళు ఎలా వేల కోట్లకి ఎదిగిపోయారు. ఇప్పుడు ఎరిట్రో డ్రగ్స్ ఆయన పార్థసారథి రెడ్డి ఉన్నాడు.
ఆయన మన సత్తుపల్లిలో ఎంత డబ్బు ఖర్చు పెట్టిండు ఎన్నికల ముందు? ఒక్క సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో వంద రెండు వందల కోట్ల రూపాయలు పార్థసారథి రెడ్డి తీసుకుపోయి ఆడ ఖర్చు పెట్టిండు, ఆడ క్యాండిడేట్ టీఆర్ఎస్ క్యాండిడేట్ను గెలిపించడం కోసం. అయినా కానీ అక్కడ డాక్టర్ అమ్మని గెలిపించారు వాళ్ళు, పైసలు ఖర్చు అయినా కానీ గెలిపించారు.
సండ్ర వెంకట వీరయ్య టీఆర్ఎస్ అభ్యర్థి అక్కడ.
ఈ రకంగా మొత్తం ఒక్కొక్క కార్పొరేట్ సంస్థ ఒక్కొక్క అసెంబ్లీని అడాప్ట్ చేసుకొని Mulugu లో కూడా ఒక కార్పొరేటర్ వ్యవస్థ పోయి అక్కడ వంద కోట్లు ఖర్చు పెట్టింది. కాబట్టి ఆస్తుల సంపాదన అంటే కేవలం నాయకుల ఆస్తుల సంపాదన, కేవలం ఐఏఎస్ అధికారులు లంచగొండలు దాదాపు యాభై అరవై మంది మొత్తం పందికొక్కుల్లాగా మేసేసిండ్రు. ఒక్కొక్కలకు యాభై ఎకరాలు వంద ఎకరాలు ఇట్లా ఆస్తిపరులను డెవలప్ చేసిండ్రు. కేటీఆర్, kcr, హరీష్ రావు కలిసి ఆస్తిపరులను చేసిండ్రు. ఇప్పుడు కరీంనగర్ వెలమలంతా ఇప్పుడు క్లా క్లాస్ వన్ కాంట్రాక్టర్లు అయినరు. తెలంగాణ రాకముందు వాళ్ళు ఆర్డినరీ కాంట్రా క్లాస్ థర్డ్ క్లాస్ కాంట్రాక్టర్లు. తెలంగాణ వచ్చిన తక్షణమే వాళ్ళందరికీ వాళ్ళ హోదానే మార్చేసిండ్రు. అందరు ఇప్పుడు కాళేశ్వరం కింద మెగా కృష్ణారాయణ ముందర కనిపించేటువంటి కాంట్రాక్టర్, వెనుక బెనామీలంతా వీళ్ళే. కాబట్టి ఒక వర్గం అంటే ఒక సామాజిక వర్గం అంతా కూడా వేల కోట్లు ఒక్కొక్కరు వేల కోట్లకి ఎదిగిపోయిండ్రు. మీరు చూడండి, రిటైర్ అయిన ఆఫీసర్లు కూడా ఆ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ల గత ఏడెనిమిది ఏళ్ళ నుంచి డెబ్బై ఏళ్ళు దాటేదాకా కూడా వాళ్ళు ఒక్కొక్కరికి రెండు మూడు లక్షల జీతం, పది పదిహేను మంది వర్కర్సు, వాళ్లకు ముందట నాలుగు వెహికల్ల, ముందట వెనక నాలుగు వెహికల్ల అంత పోలీసు వాళ్ళు కాపలా కాసుకుంటా పోయేటువంటి ఒక్కొక్కలకు వంద కోట్ల రూపాయల ఖర్చు అయ్యేంత విచ్చలవేడి ఖర్చు ఖర్చు పెట్టిండ్రు. ఈ రకంగా ధనవంతులను వాళ్ళు తయారు చేసిండ్రు. కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి వనరులు దక్కకుండా పోయినాయి, విద్య దక్కకుండా పోయింది, వైద్యం దక్కకుండా పోయింది. అనేక రంగాల్లో కూడా ఉమ్మడి రాష్ట్రం కంటే హీనంగా వాళ్ళ పరిస్థితి మారిపోయింది, దిగజారిపోయింది. కాబట్టి కేటీఆర్, kcr, హరి హరీష్ రావు, కవితమ్మ అనేది నిజమే, ఆస్తులు సంపాదించారు. ఎవరు అంటే నాయకులు, ఉన్నతాధికారులు ఎవరైతే అవినీతి పడ్డారో వాళ్ళు, నాయకుల బంధువులు. అసలు ఒక జనరేషన్స్ టుగెదర్ బతికే అంత ఆస్తులు వాళ్ళు సంపాదించుకున్నారు. కాబట్టి అది కేవలం వాళ్ళకే వర్తిస్తుంది కానీ రాష్ట్ర ప్రజలందరికీ కాదు.
ఓకే.
గట్లా వాళ్ళు ఆస్తులు సంపాదించడం అంటే వాళ్ళ కళ్ళకు ఇప్పుడు ఏంటంటే కావిన్లు వచ్చిన కాడ కా ప్రపంచం అంతా ఎర్ర ఇది పచ్చగానే కనిపిస్తుంది. అట్లనే ఈ డబ్బు సంపాదించుకున్నటువంటి ఈ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఆ కుటుంబానికి అసలు రాష్ట్రం అంతా సంపద ఎదిగిపోయిందని చెప్పేటువంటి ఆ ఆలోచన అనేది వాళ్ళ మైండ్ సెట్ యొక్క సమస్య. అది ఒక జబ్బే అది.